Hi friends, welcome to my channel. మన ఛానల్ను కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి వీడియో ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ చేయండి friends. Let's start the video. Talapatra Satyalu. మంగళవారం జుట్టు కత్తిరించకూడదు. తాళపత్ర సత్యాల్లో ఒక హెచ్చరికలా ఇది రాసి ఉంది. యముడి దూతల భూమిపై సంచరించే రోజు మంగళవారం. ఆ రోజున శరీర భాగాన్ని కోయడం అంటే తానే తన ఆయుష్ను కోసుకున్నట్టు పెద్దలు చెబుతారు. మంగళవారం జుట్టు కత్తిరిస్తే కేవలం జుట్టు కాదు, ఇంట్లో శాంతి కూడా నెమ్మదిగా కత్తిరించబడుతుంది. తాళపత్రాలలో ఇలా ఉంది. మంగళవారం అగ్ని స్వభావం గల రోజు. ఆ రోజున జుట్టు కోస్తే అగ్ని రూపమైన క్రోధం ఇంట్లో ప్రవేశిస్తుంది. ఆ రోజు జుట్టు కత్తిరించిన వ్యక్తికి రాత్రి నిద్ర పట్టదు. అర్ధరాత్రి అర్థం కాని శబ్దాలు వినిపిస్తాయి. కారణం తెలియని భయాలు మొదలవుతాయి. ఇంకా భయంకరమైన మాట ఏమిటంటే, మంగళవారం జుట్టు కోసిన వాడి నీడ కొన్ని రోజులు అతనితో మాట్లాడుతుంది. అందుకే పూర్వకాలంలో గురువులు, ఋషులు మంగళవారం కత్తెర కూడా తాకనివ్వలేదు. ఇది మూఢ నమ్మకం కాదు, ఇది తాళపత్ర సత్యాలలో ముద్రించబడిన హెచ్చరిక. ఈ మాటలను తేలికగా తీసుకుంటే ఫలితాలు కాలమే చూపిస్తుంది, గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్స్.